హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి హనుమాన్కి ఎంతో ఇష్టమైన మంగళవారం మనం ప్రత్యేకంగా చేసుకునే అప్పాలు. బియ్యం పిండి, గోధుమ పిండి, బొంబాయి రవ్వతో తయారు చేసుకునే బెల్లం అప్పాలు బయట క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఇప్పుడు మీకు చూపించబోతున్నానండి. ముందుగా దీనికోసం ఒక గిన్నె తీసుకోవాలండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లోకి ఒక కప్పు వరిపిండిని వేసుకుంటున్నానండి. బియ్యం పిండి, ఒక కప్పు గోధుమ పిండి, అరకప్పు బొంబాయి రవ్వ. ఈ రవ్వ వేయడం వల్ల మనకి అప్పాలు క్రిస్పీగా ఉంటాయండి. సో దానికోసమని యాడ్ చేస్తున్నాం. మరీ ఎక్కువ వేసుకోవద్దు, జస్ట్ ఒక అరకప్పు వేసుకుంటే సరిపోతుందండి. ఈ మూడు పిండిల్ని మనం ఒకసారి బాగా కలిపేసుకోవాలండి గరిటె పెట్టి. ఇలా కలిపేసుకుని ఒక పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని దాంట్లోకి మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు బెల్లాన్ని తీసుకుంటున్నానండి. స్వీట్ని ఎక్కువ తినాలనుకునే వారికి మాత్రం రెండున్నర కప్పులు వేసుకుంటే సరిపోతుందండి. కానీ అప్పాలు మరీ స్వీట్గా ఉన్నా కూడా మనం ఎక్కువ తినలేం కాబట్టి నేను ఇక్కడ టూ కప్సే యాడ్ చేస్తున్నానండి. మరి ఏ కప్పుతో అయితే పిండిలు తీసుకున్నామో అదే క్వాంటిటీ వాటర్ని తీసుకోవాలండి. నేను ఇక్కడ టూ అండ్ హాఫ్ దాకా వాటర్ తీసుకున్నాను. మనకి ఇక్కడ బెల్లం కరిగితే సరిపోతుందండి, ఎక్కువ మరగవసరం లేదు, పాకం రానవసరం లేదండి. ఇలా మరుగుతున్నప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ ఇలాచి పొడిని వేసుకుంటున్నానండి. ఇలాచి ఫ్లేవర్ని ఇస్తుంది. అలాగే పావు స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నానండి. గరిటె పెట్టి కలిపేసుకుని ఒకసారి మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. దీన్ని ఇలా ఫిల్టర్ చేసేసుకుని మళ్ళీ అదే పాన్లోకి కడిగి వేసేసుకోవాలండి. మనకి ఇక్కడ బెల్లం తీగ పాకం రానవసరం లేదండి, ఒకసారి మరిగితే సరిపోతుంది. మరిగిన వెంటనే మనం పిండిని ఇందులో వేసేసుకుని పిండిని వేసుకున్న వెంటనే గరిటె పెట్టి మొత్తం కల్ కలిసేలాగా కలిపేసుకోవాలండి, ఉండలు లేకుండా. ఇలా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. దీంట్లోకి నేను ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. మొత్తం కలిసేలాగా కలిపేసుకుని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలండి. ఇది కాస్త గోరువెచ్చగా అయినప్పుడు మనం మూత తీసి ఒకసారి మొత్తం అంతా పిండిని చేత్తో బాగా కలిపేసుకోవాలండి. దాంట్లోంచి చిన్న ముద్దను తీసుకుని ఒకసారి చెక్ చేసుకోవాలండి, మనకి అప్పంలా తయారవుతుందో లేదో. సో ఇది కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుని బాగా మసాజ్ చేసుకోవాలండి. ఇలా మనం తీసుకున్న పిండిలోంచి చిన్న ముద్దను తీసుకుని రౌండ్గా చేసుకుని ఒకసారి వేళ్లతో ప్రెస్ చేసుకుంటే సరిపోతుందండి. మనకి బెల్లం అప్పాలు రెడీ అయిపోతాయి. మనకి ఎంత మందం అయితే కావాలో చెక్ చేసుకోవాలండి. ఎంత మందం అయితే కరెక్ట్గా సరిపోతుంది. మనకి లోపల సాఫ్ట్గా ఉంటుంది, బయట క్రంచీగా ఉంటుందండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటాయండి ఇవి.
ఎక్కడా పగుళ్ళు లేకుండా చక్కగా ఇలా అన్ని అప్పాలు తయారు చేసి పెట్టుకోవాలండి ఓ పక్కన. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక ఇలా మనం ఆయిల్కి సరిపడగా అప్పాలన్నీ వేసుకుని వేయించుకోవాలండి. మంచి ముదురు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఇలా ఒక సైడ్ ఫ్రై అయ్యాక రెండో పక్క తిప్పుకోవాలండి. మనకి అప్పాలు ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని తీసి ఒక టిష్యూ పేపర్లో వేసుకోవాలండి. ఇలా మొత్తం అప్పాలన్నీ వేయించేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. అయితే దేవుడికి నైవేద్యంగా పెట్టుకుని మనం వేడివేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకుని తింటే ఎంతో టేస్టీగా ఉంటాయండి. మనకి బెల్లంతో చాలా ఈజీ స్నాక్, అలాగే హెల్దీ స్నాక్ కూడా అండి ఇది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి ఈ స్నాక్ని. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ ఎమ్మీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.